Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Cycle స్పీడ్కి ఈసారి ఎలాగైనా బ్రేక్ వేయాలి. ఆ టార్గెట్తోనే అక్కడ అన్ని ప్రయోగాలు చేసింది వైసీపీ. నియోజకవర్గ నేతలకు కీలక పదవులు ఇచ్చింది, అసమ్మత నేతల్ని బుజ్జగించింది. ఆల్ is well అని అనుకుంటే ఎక్కడో తేడా కొట్టింది. కీలకమైన సమయంలో కొందరు నేతలు చెయ్యిచ్చారా? మధ్యలోనే కొందరు ఫండ్ నొక్కేశారా? ఏం జరిగిందో తేల్చేందుకే అభ్యర్థి అక్కడ పోస్ట్ మార్టం మొదలుపెట్టారా? పాలకొల్లు వైసీపీలో తెర వెనుక ఏం జరిగింది? పోలింగ్ తర్వాత ఏం జరుగుతోంది?
నాయకులు నొక్కేశారా? అభ్యర్థి ఆరా అందుకేనా? పాలకొల్లులో పోస్టుమార్టం. రాష్ట్రంలోనే విలక్షణమైన తీర్పునిచ్చే నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లు ఒకటి. గతంలో సాక్షాత్తు మెగాస్టార్కే ఓటమి రుచి చూపించిన నియోజకవర్గం ఇది. వరుసగా రెండుసార్లు గెలిచి హ్యాట్రిక్ టార్గెట్తో ఉన్న టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడుకు ఈసారి చెక్ పెట్టాలనుకుంది వైసీపీ. అనేక ప్రయోగాలు చేయడంతో పాటు పాలకొల్లు నాయకులకు కీలక పదవులు కట్టబెట్టింది. నిమ్మల స్పీడ్కి బ్రేకేసేందుకు ఆర్థికంగా బలమున్న బీసీ సామాజిక వర్గ నేత గుడాల శ్రీహరి గోపాలరావు అలియాస్ గోపికి టికెట్ ఇచ్చింది. అయితే పార్టీ అధిష్టానం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎన్నికల్లో నాయకుల రియాక్షన్ మరోలా ఉంది. పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్ని తప్పించి స్థానిక నాయకులను కాదని పక్క నియోజకవర్గానికి చెందిన వ్యక్తికి బాధ్యతలివ్వడంతో వైసీపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు, పార్టీ మాజీ ఇన్ఛార్జ్ గుండం నాగబాబు లాంటి నేతలున్నా వారిని కాదని రాజకీయాలతో సంబంధం లేని గుడాల గోపికి నియోజకవర్గ పగ్గాలు అప్పగించడం అసంతృప్తి రాజేసింది. అధిష్టాన నిర్ణయంపై మొదట గుర్రుగా ఉన్న ఇద్దరు నాయకులు అధినేత జోక్యంతో అభ్యర్థి విజయం కోసం కృషి చేశారు. అయితే వారి సూచనలు పక్కన పెట్టి గోపి సొంత నిర్ణయాలు తీసుకోవడంతో పార్టీ కోసం పనిచేస్తున్న పాత నాయకులు హర్ట్ అయ్యారు. పోలింగ్లో దాని ప్రభావం కనిపించిందనేది పార్టీలో ఇప్పుడు ఇంటర్నల్ టాక్. రాజకీయ అనుభవం లేని వైసీపీ అభ్యర్థి గోపి సొంత నిర్ణయాలు సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మలపై అంత ప్రభావం చూపలేదంటున్నారు. పైగా పార్టీ సీనియర్లని పెద్దగా పట్టించుకోకపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులు కొన్ని చోట్ల చేతివాటం చూపారని పార్టీ శ్రేణులే గుసగుసలాడుకుంటున్నాయి. ఓటర్లకు చేరాల్సింది చేరకపోవడంతో అందుకే తాము ఓటు వేయలేదని కొందరు బాహాటంగా చెప్పారట. దీంతో కంగుతిన్న వైసీపీ అభ్యర్థి గుడాల గోపి తాను పంపింది ఏమైందని ఎంక్వైరీ స్టార్ట్ చేశారట. సొంత మనుషులతో గ్రామాలలో ఏ లీడర్ ఎంత నొక్కేశారని కూపీలాగుతున్నారట. మొత్తానికి పాలకొల్లులో వర్గపోరుతో అధిష్టానం కష్టమంతా వృధా అయిందని వైసీపీ నాయకులు కొందరు చెవులు కొరుక్కుంటున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.